ఏంటయ్యా ఇది? ఇక్కడ ఎవరూ ప్రాణాలు కూడా లెక్క చేయట్లేదు. అసలు ఏంటి ఈ ఊరు రాజకీయం?
ఏముంది, ఎవడికెంత ఓపిక అంత కొట్టుకుంటాం, ఏది దొరికితే అది తేల్చుకుంటాం, ఓపిక లేకపోతే పక్కకు తప్పుకుంటాం. దాని గురించి ఇంకేముంటుంది?
అలాని కాదు, ఇక్కడేదో భయన చేసేస్తున్నాడు, జనాలు ఇబ్బంది పెడుతున్నాడు, కొడుతున్నాడు అని అంటున్నారు కదా. మరి మీరందరూ సత్యరంగయ్య దగ్గర ఉన్నారు కదా, అతను మాత్రం కరెక్ట్ అని మీరు నమ్ముతున్నారా?
పంచాయతీలు ఎప్పుడు చూడరా మీరు? ఎలాగో.